వస్తున్నా. గండిపేట టెంపుల్కి వచ్చినాం, అమ్మవారి టెంపుల్ గండిపేట. ఇది ఎంత బాగుంటాయో నీళ్ళు, ఇట్లా నీళ్ళలోకి పోవాలి. అందులో మా పొట్టి birthday ఉంది ఈరోజు, అందుకే గండిపేట అమ్మవారి టెంపుల్ ఇట్లా వస్తుంటారు వాటర్. నీళ్ళు ఎట్లా వస్తుంటాయి చూడండి, ఎంత బాగా వస్తుంటాయి. ఇదన్నమాట గుడి. వాళ్ళు గుళ్ళోకి వెళ్ళిపోయారు వాళ్ళందరూ, నేనే ఉన్నా ఇక్కడ. సో మేమైతే గండిపేట గుడికి అయితే వచ్చేసినాము. ఈరోజు మా potti pilla birthday ఉందన్నమాట. మొత్తం గుడి ఏమో గుడి ఇదంతా బ్యాక్ సైడ్. ఇవన్నీ ముడుపులు అనమాట. అందరు కోరుకున్న కోరికలన్నీ తీరాలని అమ్మవారికి ముడుపులు కడతారు ఇక్కడ. ఇదనమాట గుడి. అగో మా వాళ్ళు చూడు, దర్శనం చేసుకున్నాం ఇప్పుడే. ఆ ముందు నుంచి వెళ్ళాలి, ఇటు నుంచి రావాలి. సో పులులు, పులి, గణేశుడు కూడా ఉంటారు లోపల, చూద్దాం. గణేశుడు కూడా ఉంటాడు లోపల. ఇదంతా ఎంత బాగుంటుంది. తొట్టెన్లు చూడు, మొన్న బోనాల పండుగ అయింది కదా. ఇగో ఎక్కువ ఉన్న ఫోటోలు తెచ్చి ఇట్లా గుళ్ళ దగ్గర చెట్ల కింద పెట్టేస్తారు అనమాట. దీపంతలు.
పట్టుకొని మేము ఫోటోలు చూస్తున్నాం. ఇవి పట్టుకొని మేము ఫోటోలు చూస్తున్నాము.
గణేశుడు. వాడు చూడు, వాడు చూడు, వాడు చూడు ఎట్లా ఉరుకుతుండు ఫోటోలు దిగాలని. క్యూట్ క్యూట్గా. పెద్ద తొట్టెల గుండము, పూజారి వాళ్ళ పనోళ్ళు అన్నమాట. గజస్తంభం. వాళ్ళ ఫోటోలు చూడు ఎట్లా దిగుతారు. వాళ్ళ డాడీ దించుతాడు. దాని birthday ఈరోజు. పులి మీద ఎక్కి ఫోటోలు దిగుతుంది. హాయ్.
వాడు ఏడుస్తు. ఏ కానీ మా అమ్మ వస్తుండంట, కానీ వాడు అలిగిండు. సరే, ఇప్పుడు ఒకటి దిగు.
దిగు, తర్వాత చెల్లెని దింపుతా. చెల్లెని దింపి.
అది చూడు, పోజులు ఎట్లిస్తుంది. నవ్వండ్రా. గండిపేట temple entrance. ఇంకో దర్శనం చేసుకున్నాం, వెళ్ళిపోతున్నాం. వాళ్ళు చెప్పులు వేసుకుంటున్నారు, షూస్. హాయ్, ఇదనమాట. ఫుల్ మంచి మస్తు ఉంటుంది వాతావరణం. ఈరోజు అయితే వర్షం పడుతుంది, బాగా వర్షం పడుతుంది. వర్షంలోనే వచ్చినాం. 5:30 అవుతుంది సాయంత్రం. సో ఇదనమాట.
Hi friends.
Hi అంట. వీడు చూడు, 10 ఏండ్లు ఉన్నాడు, నా మీద ఎక్కి కూర్చున్నాడు వీడు చిన్న పోరల్లాగా. చూడండి ఫ్రెండ్స్, నేను కష్టపడి వంట చేస్తుంటే నా కూతురు birthday అని చెప్పి వాళ్ళు మంచిగా నాన్ వెజ్ తెచ్చుకోరు. శ్రావణ మాసము, ఇంకా నెల కాలేదు, శ్రావణ మాసం అయిపోలేదు. వీళ్ళు తెలుసా, చికెను వాళ్ళకి మంచిగా బగారా, మంచిగా చికెను, చికెన్ కూడా ఎంత బాగా వండిపించుకుంటున్నారు నాతోటి. అసలు నేను నాన్ వెజ్ ఏ ముట్టుకోవద్దు అనుకున్నా. వాళ్ళు వింటున్నారా? అసలు వినరు, అస్సలు వినరు. ఈ మొగోళ్ళే అంత. ఈ అవ్వ. చూడు, ఆడు చూడు ఎట్లా ఎక్కిండోంట బండ మీద. ఒరే, సింకిరిగిపోతుందిరా, దిగు నాన్న, సతాయించకు, సతాయించకన్నయ్య, దిగు. వాళ్ళకి ఇవన్నీ వండి పెట్టాలి, ఇంకేం చేస్తాం?
మాట్లాడమ్మా.
నేను మాట్లాడ.
ఆయన
నేను కట్టి.
అది చూసుకో, అది చూసుకో.
ఎక్కడ ఏంది అది?
చాక్లెట్.
చాక్లెటా? నాకు ఆపెట్టి. ఆపెట్టు మమ్మీ. నేను నీకు ఐస్ క్రీమ్ ఇప్పించిన కదా మొన్న. అట్లా చెయ్యొద్దు, గుడ్డు గల్లు. ఈరోజు మా ఇంట్లో మా పొట్టిదాని birthday కదా, స్పెషల్ ఏంటి అంటే బగారా రైస్, చికెన్, పెరుగు, ఇది పన్నీర్ కర్రీ, ఇవన్నీ అనమాట ఈరోజు మా పొట్టిదాని special, birthday special.
మంది వచ్చిర్రు మా ఇంటికి. చూడు పోషాక, పెద్ద పోషాక. వీడైతే నెత్తికి చేతులు పెట్టుకుంటాడు.
18 ఫీట్లు మరి.
గట్ల నార నువ్వు వచ్చి గబ్బడ కేక్ ఒక కక్కుర్తి. ఎక్కడ పెట్టాడు బయటికి? ఏం కేక్ ఇది?
Bun cake.
Bun కేకా?
ఏడా? మైసూర్లో.
మస్తు తెచ్చిర్రు పోయి.
ఏడ గీడనా?
అరే నువ్వు అది కొట్టకుండా చేతులు ఎందుకు పట్టుకొని ఊగుతున్నావురా? దూది పీదు ఊగినట్టు. ఆడు కేకుకు కక్కుర్తాడు ఆడు. అల్లుడు.
300.
మా అన్న రాజు, మా తీరుగాడు, మా పప్పుగాడు కేక్ కక్కుర్తి, కేక్ కక్కుర్తి, కక్కుర్తోడు ఈడు కక్కుర్తి. మా పొట్టిది. ఇగో మా వదినే, మా అత్త, మా బావ మంచిగా సెట్టింగ్లో కూర్చున్నారు వీళ్ళు.
ఉన్నాయి, ఉన్నాయి, అది దింపకు.
ఏ, జరా ఇబ్బంది కాదు. అంత దాన్ని ఏమంటున్నావు?
అది తీయక, అట్టది, అట్ట ఇక్కడ.
అయ్యో.
దగ్గరకు రా, దగ్గరకు రా, స్టూల్ దగ్గరకు రా.
మీదకి, కాళ్ళ మీదకి.
అది అంగికి ఏమంటున్నాడు?
కుంకుమ పడ్డది అంగి మీద.
మీరు వచ్చే వరకు అన్నట్టు వేస్తున్నాం.
Happy birthday to you.
అది, అది.
అది మొత్తం వంగిపోయింది, మంచిగా దగ్గర జరుగు.
అగో మా అన్నకు వస్తనే లేదు అది తిప్పని. నవ్వండి రా కొస్తా.
నవ్వండి, మీ మమ్మీ చెప్తుంది.
సేమ్ డ్రెస్ అయింది.
Same dress.
Same dress, happy birthday.
చలో కేక్ పెట్టు.
ఏ, కేక్ పెట్టు.
శుభాకాంక్షలు ఎందుకు?
కొట్టు, కొట్టు.
Today's your special day, it's time to celebrate. Another year of life, let's make it great. With friends and family all around, we'll dance and sing, make joyful sounds. May every moment bring you happiness and fun. May all your dreams come true one by one. Let's raise a toast to the years that have passed. And cheers to the future, may it be a blast. Happy birthday to you. Wishing all your dreams come true. May the laughter never end. Happy birthday, my dear friend. Oh, yeah. I said, yeah. Happy birthday, my dear friend. Oh, yeah. Happy birthday, my dear friend. Oh, yeah.
ఇప్పుడు మనకు
అందరినీ తీయాలా? అందరినీ తీస్తున్నాం.
నాకు స్పెషల్ కేక్ అనమాట, ఎగ్ లేనిది. అదంతా ఎగ్ కలిసి ఉంది, ఇది ఎగ్ లేనిది అనమాట. శ్రావణ మాసం కదా, అందుకని ఎగ్ లేనిది.
ఇక్కడ మొత్తం
ఖచ్చితంగా పంపి, మళ్ళా టీచర్ కొడుతుంది.
ఈయన ఏమో రాసుకున్నాడు ఉందని చెప్పి.
మిషన్ అయినా మిక్సింగ్.